ఏంటి ఈరోజు కాఫీ పెడుతున్నావా?
కాఫీ పెడుతున్నాను.
పాలోని కాఫీ పొడి, పంచదార.
చదువు లేకపోయినా నేను
కాంటినెంటల్ కాఫీయా? మంచి కలర్ ఉంది కాఫీ. దుంపలా?
ఉడకపెడతాను.
ఉడకబెడతావా?
రెండు దుంపలు.
ఇక్కడ పిల్లలు అరుపులు ఎక్కువైపోయినాయి. స్కూల్ నుంచి వచ్చారు ఇప్పుడే, అది ఆడుకుంటున్నారు కదా. పిల్లల్ని మనం కాదనలేము, వాళ్ళ వయసులో వాళ్ళు అలా ఆడుకుంటారు కదా.
చిన్నపిల్లలంటే అలా ఉంటారు.
అది అతను చూసా, లోన ఏం లేదు, బయట మచ్చ అంతే ఏమో.
వాటర్ పోసి
కొంచెం ఉప్పు వేయాలా?
చెప్తా. కొంచెం సాల్ట్, స్పూను సాల్ట్ వేసాను కదా. ఇప్పుడు 2 స్పూన్లు మనం పంచదార వేసుకుంటే దుంపలు తీయగా ఉంటాయి ఉడికేటప్పుడు. పట్టి దుంపలు తీయగా బాగుంటాయి.
అలా ఎన్ని కొత్తలు రావాలి?
8 రావాలి. ప్లేస్ లేదు కదా.
అదేలే.
పడుకున్నానమ్మా.
గట్టిగా లాగా వచ్చింది. అది ఇది పట్టేసిందిలే. వాటర్ పడుతున్నావా బాటిల్లో?
వాటర్ పడుతున్నాను.
కడుగుతున్నావా?
పొద్దున్న అన్నీ కడిగేసాను.
మళ్ళీ ఒకసారి కడుగుతున్నావు.
మళ్ళీ ఒక ట్రిప్ కడిగేస్తాను.
దుంపలు కూడా ఉడికిపోయినాయిగా, తిందామా? వాటర్ పట్టావా బాటిల్లో?
పట్టేసాను.
అయిపోయినాయి దుంపలు.
దుంపలు అయిపోయినాయి.
ఏది?
మెత్తగా చక్కగా ఉడికిపోయినాయి. ఇది ఇప్పుడు పంచదార వేసాం కదా, దీనికి పంచదార కూడా పట్టిద్ది. తినే కొందుకు తినాలనిపిస్తుంది.
చక్కగా. జాగ్రత్త, వేడి బట్టలు.
వేడిగా ఉంది.
సాంబార్లాగా కనపెడుతున్నావు ఏంటి? కట్ట.
కట్టా పెడతా. కట్టా పెట్టింది.
పెట్టు.
బాగుంటుంది కట్టా.
వేస్తున్నానండి. ఒక అర గ్లాసు కందిపప్పు.
కందిపప్పు అంటే ఎక్కువ పెట్టుకోదలుచుకోలేదండి, కొంచెమే.
ఇది ఒక గ్లాసు పచ్చెనపప్పు. కందిపప్పు పచ్చెనపప్పు అలా కలిపి వేస్తే బాగుంటుంది.
కట్ట. పొద్దున మార్నింగ్ బిర్యానీ చేసామండి. కొంచెం టైం కుదరక ఈ పూట కట్ట పెడుతున్నామండి.
ఈ ఉడకబెట్టేలోపు అవి కట్ చేసి ఇచ్చాను.
పెడతావా? ఇవి కట్ చేసుకుంటావు. సరే.
ఇది ఉడికేలేపు.
ములక్కాయ.
ములక్కాయ కట్టాలు బాగుంటుంది.
అవును.
సాంబార్ లాగానే కానీ ఇందులో పచ్చెనపప్పు వేస్తారు.
దీని కట్టాకి పచ్చని పప్పు వాడతారు. మొత్తం సాంబార్ లాగే.
సాంబార్ లాగానే.
ఇందులో ఎక్స్ట్రా ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిసిద్ది అనుకుంటా.
మరిగేటప్పుడు కొంచెం అల్లం వేయాలి.
జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తారు. పచ్చిమిరకాయలు,
ఉల్లిపాయ వేస్తాం.
ఒక ఉల్లిపాయ.
ఉల్లిపాయ సరిపోతుందిరా.
చాలు. నానబెట్టుకోవాలా?
చింతపండు నానబెట్టాలి.
ఒక పని చేయి, ఈ కట్ చేసిన వెంటనే చింతపండు నానబెట్టేసుకో.
టమాటా కూడా ఒకటి సరిపోతుంది.
చాలులే, మరీ పుల్లగా బాగోదు. చింతపండు వేస్తావుగా. దీంట్లో చింతపండా?
చింతపండు నానబెడతాను.
చాలులే, పుల్లగా అయిందంటే బాగోదు. కొబ్బరి ముక్కలా?
ఈ కొబ్బరి ముక్క కొంచెం మిక్సీ బట్టి వేయాలి దాంట్లో, చారులో బాగుంటుంది.
వేస్తే టేస్ట్ బాగుంటుంది.
మరిగేటప్పుడు వేస్తే బాగుంటుంది.
కొంచెం.
కొంచెం ఎక్కువ అవసరం.
పప్పు అయిపోయిందా?
అయిపోయింది.
వెజిటబుల్స్ అందులో వేసి మళ్ళీ మరగబెడతావు. చింతపండు పులుసు కూడానా?
చింతపండు పులుసు పోయాలి.
ఈ కొబ్బరి కూడా వేస్తున్నావా?
కొబ్బరి ఇట్లా తురుముకొని వేసుకోవాలి కట్టాలోకి.
పసుపా?
కొంచెం పసుపు, కారం, కళ్ళుప్పు.
కళ్ళు కలుపు.
ఇది ఇట్లా ఉంది కదా, ఒకటి చెప్తా. అల్లం వెల్లుల్లిపాయ వేయాలి
అల్లం వెల్లుల్లిపాయ ఒక స్పూనుడు.
కొంచెం. ఇగో అల్లం వెల్లుల్లి ఒక స్పూను
గరం టేస్ట్కి గరంగా ఉంటుంది.
వేసుకోవాలి.
కొంచెం పుదీనా, కొంచెం
కొత్తిమీర వేసుకోవాలి.
ఏది మరిగిన తర్వాత
ఇప్పుడే వేసేస్తాను.
ఓకే. కొత్తిమీర, కొంచెం పుదీనా.
పుదీనా, కొంచెం పుదీనా.
ఏది చూపించు. వెయ్యి అంటే కలిపేస్తే
ఇది మరగాలి. తాలింపు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడే వేసేస్తా తాలింపు కూడా.
వేసేస్తావా? తాలింపు వేస్తే ఇక పని ఉండదు, అంత అయిపోద్ది.
తాలింపు వేస్తే అదే మరుగుతుంది.
ఓకే.
టీవీ.
వెల్లుల్లిపాయల
వెల్లుల్లిపాయ ఏంటంటే నెయ్యితో తాలింపు వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది, కమ్మగా ఉంటుంది.
వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, తాలింపు,
తాలింపు గింజలు చాలు.
కరివేపాకు.
కరివేపాకు కమ్మటి వాసన వస్తుందండి. కరివేపాకు నెయ్యిలో వేగేటప్పుడు భలే కమ్మటి వాసన వస్తుంది. అందులో వెల్లుల్లిపాయ, ఎండుమిరగాయలు ఉన్నాయి కదా.
అయిపోయింది.
అదే మరి పప్పు అది కట్ట అయిపోద్ది. అంతేగా?
అదే మరిగిపోద్ది.
ఓకే, అంటే ఇంక అంతా అయిపోయినట్టేనా?
ఇంకంతా అయిపోయింది.
రోజు ఏంటి, వర్క్ అయిపోయిందా మరి కంప్లీట్గా?
ఇదిగోండి, కట్ట కాసాను.
అంటే పొద్దున మటన్ దమ్ బిర్యానీ చేసి అందులో కొంచెం కట్ట అయితే బాగుంటుందని చేస్తున్నామండి.
కొంచెం కుదరక పెట్టలేదు, ఇప్పుడు పెట్టానండి.
అయిపోయిందా కట్ట?
అయిపోయిందండి, అంతేనండి వీడియో ఈరోజు.
ఈరోజు అంటే ఈరోజు మొత్తం వర్క్ అంతా అయిపోయిందండి. ఇదిగోండి, ఈ విధంగా వీడియోలు పెడుతున్నాము. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్స్ కూడా తెలియజేయండి. ఇదండి, ఇలాంటి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తామండి. Thank you అండి.